Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే బాలు మీనా ఇద్దరు కూడా తన గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బాలు మాత్రం, చూడు మీనా, మనం ఇలాగే పూల కొట్టు మీద సంపాదించిన డబ్బంతా ఒకే దగ్గర వేసి మరిన్ని పూల కొట్లు పెట్టాలి. శుభకార్యాలకి మనుషులం పెట్టి కూడా మనం ఈ పూల కొట్టుని పెద్దగా చేయాలి అని చెప్పి బాలు అంటూ ఉంటే అప్పుడు మీనా మాత్రం, చూడండి, అసలు మనం పూల కొట్టు పెట్టినట్టు ఎవరికీ తెలియదు. కొన్ని కార్డ్స్ కొట్టించి మనం పూల కొట్టు పెట్టినట్టు అందరికీ తెలియాలంటే ఆ కార్డ్స్ పంచాలి అని చెప్పి మీనా అంటుంది. అప్పుడు బాలు, సరే మీనా, రేపు ఉదయాన్నే వెళ్ళి నేను ఆ కార్డ్స్ కొట్టించి అందరికీ పంచిపెడతాను అని చెప్పి ఇక బాలు వెంటనే ఆ కార్డ్స్ కొట్టించి అందరికీ తీస్తూ ఉంటాడు. ఇక బాలు ఒక పార్కు వెళ్ళి అక్కడ వాచ్మెన్తో, చూడండి, మేము పూల బండి పెట్టాము, మీకు ఎప్పుడైనా శుభకార్యాలకు పువ్వులు కావాలనిపిస్తే ఈ కార్డులో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి అని బాలు అంటాడు. అప్పుడు వాచ్మెన్ సరే అండి అని చెప్పి ఆ కార్డ్స్ తీసుకుంటాడు. ఇక బాలు మాత్రం, చూడండి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ కార్డ్స్ ఇవ్వండి అని చెప్పి ఇక బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో బాలుకి మనోజ్ తన ఫ్రెండ్ ఇద్దరూ కూడా పల్లీలు తింటూ పార్కులో నవ్వుకుంటూ కూర్చుంటారు. ఇక అది గమనించిన బాలు, ఇదేంటి మనోజ్ గాడు షాప్లో ఉండకుండా ఇక్కడ ఉన్నాడేంటి అని చెప్పి వెంటనే బాలు, చూడండి వాచ్మెన్, అతను ఇక్కడ ఉన్నాడేంటి అనగానే అప్పుడు ఆ వాచ్మెన్, చూడండి, అతను 2-3 నెలల నుండి ఉదయాన్నే ఈ పార్కుకు వచ్చి మళ్ళీ సాయంత్రం వెళ్తున్నాడు, ఏమీ పని పాటు లేనట్టుంది అని వాచ్మెన్ అనగానే అప్పుడు బాలు, అంటే వీడు ఆ కార్ షోరూంలో పని చేయడం లేదు, పని పాటు లేకుండా ఈ పార్కుకొచ్చి కూర్చొని తింటున్నాడా, ఉండు వీడి సంగతి చెప్తాను అని చెప్పి ఇక బాలు వెంటనే మనోజ్ తన ఫ్రెండ్ ఇద్దరి కలిసి ఇక ఉండడం చూసి వీడియో తీసి ఇక ఆ వీడియోని, రారా మనోజ్, ఈరోజు నువ్వు ఇంటికి వస్తావు కదా, నీకు సినిమా చూపిస్తాను అని చెప్పి ఇక బాలు ఆ వీడియో తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇక వెంటనే ప్రభావతమ్మ, అందరూ ఒకసారి హాల్లోకి రండి అని అంటూ ఉండగా ఇంతలోనే ప్రభావతి హాల్లోకి వస్తుంది. ఏంట్రా చెవుకోసిన మేకలా అలా అరుస్తున్నావు, మళ్ళీ ఏం గొడవ పెట్టాలనుకుంటున్నావురా అని ప్రభావతి అంటుంది. అప్పుడు బాలు మాత్రం, ఏం గొడవ, ముందు ఆ పార్లనమ్మని రమ్మను అనగానే అప్పుడు ప్రభావతి, ఏంట్రా రోజు ఇంట్లో గొడవలేంది నీకు నిద్ర పట్టదా, ఏం జరిగింది చెప్పు అని ప్రభావతి అనేసరికి అప్పుడు బాలు, చూడమ్మా, నీ ముద్దుల కొడుకు మనోజ్ ఏదో కార్ షోరూంలో పని చేస్తున్నాడని చెప్పావు కదా, చూడు నీ కొడుకు పార్కులెంట ఎలా కూర్చొని తింటున్నాడు అని చెప్పి తన దగ్గర ఉన్న ఆ వీడియోని ప్రభావతికి చూపిస్తాడు. అది చూసిన ప్రభావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే రోహిణి అక్కడికి వచ్చి ఏంటి బాలు, ఏం జరిగింది అనగానే అప్పుడు బాలు, చూడమ్మా మీ మనోజ్ చేసిన ఘనకార్యం చూడు అని చెప్పి ఆ పార్కులో వీడియోని అందరికీ చూపిస్తాడు. అది చూసిన అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే బాలు, అంటే నా భార్య ఈ ఇంట్లో ఒక పని మనిషిలా పని చేస్తుంటే కూడా నువ్వు మీనాని మరింత కష్టపెడుతున్నావు, కానీ వీడు మాత్రం రోజు ఉదయాన్నే లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళి పార్కులో కూర్చొని మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వస్తున్నాడు. అంటే వాడు ఏ పని చెయ్యకున్నా నువ్వు మాత్రం మనోజ్ గారిని బాగానే మేపుతున్నావు. చూడు, ఇక నుంచి మీనా ఈ ఇంట్లో పని చేయదు, ఎందుకంటే వాడిలాగా పార్కులు పట్టుకొని తిరగడం లేదు. ఇప్పుడు తను పూల బండి పెట్టుకుంది, ఆ పూల బండి దగ్గరే ఉంటుంది. ఇంట్లో పనులు ఎవరికి నచ్చినవి వాళ్ళు చేసుకొని తినాలి, ఇక నా భార్య ఎవ్వరికీ ఏ పని చెయ్యదు అని చెప్పి ఇక బాలు మీనాని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన ప్రభావతి మాత్రం వీడేంటి ఎక్కడా లేకుండా ఆ పార్కులో ఉండడం వల్ల ఈ బాలు కంటపడ్డాడు. ఇప్పుడు వాడు ఇంటికి వస్తే రోహిణి ఏమంటుందో ఏమో అని చెప్పి ప్రభావతి అనుకుంటూ ఉంటే అప్పుడు రోహిణి మాత్రం, ఇదేంటత్తయ్య మనోజ్ చేసే పని ఇదేనా, ఇన్ని రోజులు నాకు తెలియకుండా నువ్వు మనోజ్ నాటకమాడారా అని చెప్పి రోహిణి అంటుంది. ఆ మాటలు విన్న ప్రభావతి, అది కాదమ్మా రోహిణి, నేను చెప్పేది విను అంటూ ఉంటే అప్పుడు రోహిణి, ఛీ ఇలాంటి వాడనుకోలేదు మనోజ్, నా వాళ్ళ ముందు నా పరువు తీసేశాడు అని చెప్పి రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనోజ్ నిజస్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టిన బాలు షాక్లో ప్రభావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.